హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ పొద్దున్నే పెద్ద ప్రమాదం తప్పింది. మా ఇంటి ముందు మా కిరాణా షాప్ దగ్గర పైన వైర్ ఒకటి, మెయిన్ లైన్ వైర్ ఒకటి పడిపోయింది. సడన్గా పడడం వల్ల చూడండి, ఇక్కడ మీకు ఒక ఆయన కనిపిస్తున్నారు కదా, కూర్చొని ప్రశాంతంగా ఉన్నారు. అలాగే పక్కన గేట్లోంచి చీపురుతోటి మా ఆవిడ లెఫ్ట్ సైడ్ చిమ్ముతా ఉంది. కొంచెం ముందుకు వస్తే యాక్చువల్గా అది వైర్ తెగి మా ఆవిడ మీద పడాల్సింది, కానీ రేకుల షెడ్ మీద పడి పైనుంచి వచ్చి ఆయన మీద పడింది. చూడండి ఎలా ఉందో. ఆయన ఆయన మీద పట్టడంతో ఆయన కింద పడిపోయారు. వెంటనే ఒక జిహెచ్ఎంసి అమ్మాయి, ఒక లేడీ వచ్చి పట్టుకోపోయింది. ఈ కిరాణా షాప్ అతను సుధాకర్ అని ఉంటారు ఓనరు. అతను ఇమీడియట్గా ఆపేసి స్టూల్ తీసుకొని ఆ వైర్ని ఇట్లా నెట్టేసి ఆయన కాపాడుతున్నాడు. చూడండి, అదిగోండి స్టూల్తో వస్తాడు సుధాకరు. వచ్చాడు కదా, చూసేది స్టూల్తో. అదిగోండి కరెంటు వైర్ని నెడుతున్నాడు. ఆ జిహెచ్ఎంసి ఎం ఎంప్లాయీని కూడా చూడొచ్చు అక్కడ. ఆమె పట్టుకోపోవడం వల్ల పెద్ద ప్రమాదం తప్పిపోయింది. లక్కీగా సుధాకరు స్టూల్ తీసుకొని ఆ వైర్ని నెట్టేసి ఆయన కాపాడడం జరిగింది. ఇవాళ ఒక ప్రాణం కాపాడాడు సుధాకరు. ఆ మొగులయ్య అనమాట, ఆ అంకుల్ పేరు మొగులయ్య. సో ఆయనకి ఇవాళ టైం బాగుంది. మాకు కూడా మంచి మంచి టైం ఈరోజు. మా మిస్సెస్ పైన పడాల్సింది పడలేదు, ఆ పైన రేకుల షెడ్ మీద పడి కింద పడింది. సో పొద్దు పొద్దున్నే ఇవాళ ఈ దృశ్యం చూడండి మీరు. ఆ వైర్ కూడా చూడండి ఎలా నిప్పులు కక్కుతుందో. అది చూడండి, ఫైర్ వస్తుంది చూసారా, ఎంత పవర్ అంటే మెయిన్ లైన్ అనమాట అది. అది చాలా రోజుల నుంచి స్పార్క్ వస్తూనే ఉంటుంది, కానీ ఎవరు పట్టించుకోలేదు దాన్ని. స్పార్క్ వచ్చి పైనుంచి పడిపోయింది అనమాట, కాలిపోయి. ఈరోజు చాలా మంచి రోజు, దేవుడి దయ వల్ల ఎవరికి ఏం కాలేదు. అంకుల్ మెడలో పడింది అది వచ్చి, అయినా సరే లక్కీగా ఒక కొన్ని సెకండ్లలోనే ఆయనకి ఆ వైర్ నెట్టేయడం జరిగింది సుధాకరు.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. పొద్దున్నే ఒక పెద్ద ప్రమాదం తప్పింది. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్.
సో ఇవాళ దేవుడి దయ వల్ల మా ఇంట్లో ఏం జరగలేదు.
ఈ వైర్ ఒకటి ఊడిపోయి పొద్దున్నే చూడండి పవర్ ఉంది ఇప్పుడు ఇందులో.
మా ఇంటి ముందు కానీ పక్కింటి వాళ్ళ ముందు కానీ వైర్ చూస్తున్నారు కదా, ఎంత పెద్ద ప్రమాదం తప్పిందో. సో దయచేసి ఇలాంటివన్నీ ప్రభుత్వం పట్టించుకొని లూజ్ కనెక్షన్ ఉన్న చోట మంచిగా వైరింగ్ చేయాలని చెప్పేసి నా విన్నపము.
అదృష్టం బాగుంది ఇవాళ మాకు. పవరు, కరెంట్ ఉంది, కరెంట్ ఉంది, కరెంట్ ఉంది.
ఇవాళ పెద్ద గండం గడిచిపోయినందుకు దేవుడికి ధన్యవాదాలు. Thank you friends, thank you very much.
అమ్మో.